కానీ అక్కడ ఏం లేవు. అక్కడ కానీ ఎవరికైనా ఒకరికి ఇద్దరికి ఉండేమో కానీ ఊళ్ళో అయితే కనుక మొత్తం అందరికీ ఉంది.
మొత్తం ఎంతమంది ఉన్నా మీ ఊరు నుంచి, మిడుతూరు నుంచి వచ్చింది?
అంటే ఇప్పుడు మేము ఇది మాకు అనుకూలంగా ఉంది, ఇక్కడికి వచ్చినాం ఒక 10 మందిని.
అంటే ఇప్పుడు 10 మంది 10 మంది దాకా ఉండరు.
వేరే వాళ్ళకి ఇంకొకరికి మైదుకూరు అనుకూలంగా ఉంటుంది, అక్కడ పోయినరు.
పెద్ద ఆసుపత్రిలో పోయిండ్రు, ఇంకా గవర్నమెంట్ ఆసుపత్రి పోయిండ్రు, మైదుకూరు పోయిండ్రు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది kadapa రిమ్స్ కొందరు పోయినరు. ఇక్కడ రామచంద్రారెడ్డి హాస్పిటల్ అక్కడ ఒకరు ఇద్దరు ఉండరు. అది చెప్పలేము ఎక్కడ అనుకూలంగా.
రామచంద్రారెడ్డి ఎవరికి?
రమేష్.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీ విధానం రాష్ట్ర ప్రజలకు ఓ వరమని కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి తెలిపారు. ప్రభుత్వం నూతన ఇసుక విధానాన్ని అనిమల ఇసుక డంపింగ్ వద్ద ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి, టీడీపీ నేత పుత్తా లక్ష్మీరెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అవలంబించిన ఇసుక విధానంతో సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారన్నారు. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికులు, దినసరి కూలీల ఉపాధిపై తీవ్ర ప్రభావం చూపిందన్నారు. వీటిని గుర్తించిన చంద్రబాబు నాయుడు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్లను నిర్మించుకునేందుకు ప్రజలకు ఇసుకను ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చారని, ఆ మేరకు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చి హామీని నిలబెట్టుకున్నారన్నారు. ఉచిత ఇసుక పాలసీ ద్వారా ప్రజలు, భవన నిర్మాణ కార్మికులకు వరమిచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓలతో పాటు మండల అధికారులు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఉచిత ఇసుక మొదలుపెట్టి మూడవ రోజు జనాలు ఆనందంగా పని ఇసుక అవసరం ఉన్న వాళ్ళందరూ గృహ నిర్మాణం కోసం అయితేనేమి, వేరే ఇళ్ళ కోసం, పేదలకి, మధ్యతరగతి వాళ్లకు చాలా ఆనందంగా ఇసుక తోలుకుంటున్నారు. ఇన్ని రోజులు ఇసుక తోలుకోవాలంటే భయపడి ఇంటి పనులు కూడా ఆపుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ పనులు మొదలు పెట్టుకున్నారు. కేవలం ఇది చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉచిత ఇసుక అని చెప్పి మాట ఇచ్చారు. దాని మీద నెల రోజుల్లో అది అమలుపరిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఇంతకుముందు ఇసుక గవర్నమెంట్ది ఇసుక కూడా గుత్తేదారుల చేతిలో పెట్టి వాళ్ళు అమ్ముకుంటా ఉన్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన రేటుకి. అవన్నీ లేకుండా ఇప్పుడు కేవలం గవర్నమెంట్ సంస్థల ద్వారానే నడుపుతా, కేవలం లోడింగ్ ఛార్జెస్ మాత్రమే గవర్నమెంట్ తీసుకుంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎవరికి ఇసుక కావాలంటే వాళ్ళకి అనుగుణంగా చిన్న బండ పెద్ద బండ దానికి అనుగుణంగా పెట్టుకొని వాళ్ళకి అవసరం తగ్గట్టు వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడి నుంచే చేసుకుపోయే సౌకర్యం కూడా కల్పించారు. ఎవరి బండి ఎవరు తెచ్చుకుంటే వాళ్ళకి లోడ్ చేసి పంపిస్తారు. ఇక్కడ కేవలం గవర్నమెంట్ చేస్తుంది ఏంది అని అంటే లోడింగ్ పాయింట్కి చేర్చాల్సిన ఆయన ఖర్చు మాత్రమే తీసుకుంటుంది. అది కూడా ఇప్పుడు ఉన్న రీచులకు పోయిన ఏజెన్సీ వాళ్ళు మేము ఇక్కడ చేర్చాం, మాకు ఈ ఖర్చులైనా మా కాంట్రాక్ట్ ప్రకారం మీరు చెల్లించాలన్నారు కాబట్టి ఈరోజు ఈ రేటు ఉంది. కానీ రేపు దినాన ఇదంతా పూర్తి అయిపోయినాక మన కొత్త డబ్బు చేసేటప్పటికి అవి కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే అది కూడా గవర్నమెంట్ వాళ్ళే నిర్వహిస్తారు. అది గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించిన తర్వాత ఇంత ఛార్జెస్ కూడా వాళ్ళ కమిషన్స్ అన్నీ లేకుండా పోతాయి. ఎగ్జిస్టింగ్ది ఆల్రెడీ వాళ్ళకి పర్మిషన్ ఉండింది కాబట్టి, కాంట్రాక్ట్ ఉండింది కాబట్టి దాని ప్రకారం జంప్ చేసుకున్నారు కాబట్టి ఈ కొంచెమన్నా పడుతుంది. కానీ లేకుంటే అతి తక్కువ లోడింగ్ ఛార్జెస్ మీద కేవలం పాయింట్ టు పాయింట్ ఎంత ఛార్జ్ అవుతుంది జేసీబీకి, ఎంత ఛార్జ్ అవుతుంది ఇక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్కి అని చెప్పి మాత్రమే తీసుకొని, ఇంతకుముందు ఉచితగా ఇసుక మన కొద్దిమంది అడిగినారు, ఉచితం ఇసుక కాదు కదా మీరు ఇంటికి చేరుస్తే ఉచితం. ఇక్కడ ఇంతకుముందు ఆ ఇసుక ఎత్తేదానికి ఒక రేటు కాకపోయినా ఇసుక ఎంతైతే అమ్ముతారో దానికి కూడా లెక్క పెట్టేవాళ్ళు. అది లెక్క పెట్టరు. మీ ఇసుకకు పూర్తి ఉచితం, ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ ఇది, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు తగ్గట్టు ఈరోజు ఇక్కడ నుంచి ఇసుక తీసుకుపోవచ్చు ఫ్రీగా అనేది పెట్టారు. కాబట్టి ఇది ఎవడో కామెంట్ చేయాలనుకునే దాన్ని తప్పితే జనాలైతే ఆనందంగా సంతోషంగా మనస్ఫూర్తిగా తీసుకుపోయి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. నిర్మాణ రంగం మళ్ళీ ఊపందుకునింది. ప్రతి ఒక్క బేల్దారులకు కానీ అందరికీ కూడా పని పెరుగుతూ ఉంది, అందరికీ కూడా ఆ విధంగా ఉపాధి కలుగుతూ ఉంది. పరోక్షంగా డైరెక్ట్గా ప్రతి ఒక్కరూ లాభపడుతున్నారు. ఇది మధ్యతరగతి వాళ్లకు, పేదలకు చాలా ఉపయోగపడుతుంది. గుత్తేదారులకు ఇంత దొబ్బుకున్న తర్వాత కూడా 800 కోట్లు దగ్గర దగ్గర రాయితీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆ 800 కోట్లు వాళ్ళ ఇంటికి పోయేదే, గుత్తేదారుకు కూడా పోతుందో లేదో తెలియదు. ఇలా ప్రతి చోట అందాసుగా వాళ్ళు దోచుకున్న ఇసుక పక్కన పెడితే లెక్కేస్తే 10 లక్షల ఇండ్లు కట్టుకునేమైన ఇసుక తీసుకుపోయినారు. 10 లక్షల ఇండ్లు కట్టుకునేంత ఇసుక దోచుకుని పోయినారు. 98,000 లక్షల టన్నులు, 98 లక్షల టన్నులు దోచుకుపోయినారు. ఇవన్నీ దాడిలో పెట్టాలి.